నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో జరిగిన జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు మొదటి బహుమతి గెలుచుకున్న పెద్దగంజాం టీం ఇరవై వేల రూపాయలు మరియు రెండవ బహుమతి గెలుచుకున్న అంబేద్కర్ యూత్ మద్దిరాలపాడు టీం పదిహేను వేల రూపాయలు మరియు మూడవ బహుమతి గెలుచుకున్న వజ్జిరెడ్డిపాలెం టీం పదివేల రూపాయలు పాలపర్తి రవికుమార్ సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబా, మాజీ జెడ్పీటీసీ షేక్ ఖాజావలి, గ్రామ సర్పంచ్ స్వర్ణ అనురాధ, గ్రామ పార్టీ అధ్యక్షుడు సునీల్, తాళ్ళూరి ఆంజనేయులు, కొనిజేటి ధనుష్, పల్లపోతు సాయి శరణ్, వినోద్, స్వర్ణ కిషోర్, నందిగం కోటయ్య మరియు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకొక మ్యాచ్ ఉండబోతుంది. వా Point by point by Bethapudi. Saina మజాకానా. Point Bethapudi. Palem మూడు. Point by Vajrareddypalem. Super shot Sai. Point by score by Bethapudi ఆరు ఆరు. Point point by Bethapudi. Point Bethapudi. Two points Bethapudi. Super shot Sai.
By Bethapudi. Point by Vajjireddipalem. Point by Bethapudi. Point by Bethapudi. అదిగా బాలు ముందు అంటున్నాయా? Point by Bethapudi.
నీకు అక్కడికి వెళ్తే కనపడిద్ది.
Point by umpire point by Bethapudi. Point by Bethapudi. No ball. Bethapudi good ball. ఇరవై రెండు బేతపూడి పద్దెనిమిది. Point by Vajjireddipalem. Set point. What? అలాగే మన మధ్యకి వచ్చేసినటువంటి లెక్కరమైన వినోద్ కుమార్ గారు మన గ్రౌండ్ కు విచ్చేస్తున్నారు. Next match by Vajjireddipalem.
Ravikumar గారిని కోరుతున్నాం. సంతనూతలపాడు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏర్పాటు చేయబడిన ఈ జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్కి విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి, ఆయనతో పాటు విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కమిటీ తరపున అలాగే రవికుమార్ గారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కొద్ది నిమిషాలు గేమ్ తిలకించిన తర్వాత ఈ కార్యక్రమం కుమార్ గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. కూర్చుండగా రవికుమార్ గారు వారిని తీసుకుని వెళ్ళి టీంను పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ బహుమతులు బహుకరణకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే బహుమతి దాత పాలడుగు మురళీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే తృతీయ బహుమతి దాత కొనుజోట ధనుష్ గారు మరియు పల్లబోతు సాయి చరణ్ గారికి స్వాగతం. రెండు మా మీరందరూ తిలకించాలనే మా ప్రయత్నం. మాకొక్కరు సపోర్ట్ చేసి కొంచెం వెలికి జరిగితే మ్యాచ్ ప్రశాంతంగా ఉంటుంది సార్. పాయింట్ పాయింట్ ఫోర్ బై పద్దెనిమిది పదిహేను. Point Muddireddipalem. Point Nalgonda. Point Muddireddipalem.
పాయింట్ పెద్దగంజాం.
జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి కొనిజేటి ధనుష్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. అలాగే స్వర్ణ కిషోర్ గారిని కూడా స్వర్ణ కిషోర్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. అలాగే లెక్కనబోయిన వినోద్ కుమార్ గారు కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఈ సమయంలో మన మధ్యన ఉన్నటువంటి కొంజేటి ధనుష్.
వాలీబాల్ పోటీలకు విచ్చేసిన క్రీడాకారులకు మరియు క్రీడా అభిమానులందరికీ కమిటీ వారి తరపు నుంచి మా కృతజ్ఞతలు. ఎంతో ఈ కార్యక్రమాన్ని ముగిచ్చేద్దాం. ముందుగా గుమ్మడి సాయిబాబా గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరులు ధనుష్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మన గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మిత్రులు కాజావలి, సునీల్, ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రధాన కారకుడైనటువంటి పాలపర్తి రవి వారి మిత్ర బృందానికి, అదేవిధంగా ఈ గ్రామంలో ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ, క్రీడాకారుల అభిమానులకి, మా గ్రామస్తులు అందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఫైనల్లో మనం చూడటం జరిగింది. చాలా చక్కగా రెండు టీములు కూడా పెద్దగంజాం కానీ, అదేవిధంగా రెండవ బహుమతి సాధించిన వజ్జిరెడ్డిపాలెం కానీ వారు కూడా పోటీ పడి ఇద్దరు కూడా బాగా క్రీడా స్ఫూర్తితోటి పోటీ పడి ఆడారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రైజ్ మనీ అంతనే కాదు కానీ వాళ్ళు స్పోర్టివ్గా తీసుకొని ఎంతో యాక్టివ్గా ఈ క్రీడల్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ గ్రామంలో గతంలో కూడా ఈ అన్ని రకాల ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక క్రీడా కార్యక్రమం అనేది గతంలో పెట్టడం జరిగింది. దా అలవాటు ప్రకారమే ఈ సంవత్సరం మన మిత్రుడు ఈ కార్యక్రమం పెడతామని అడిగినప్పుడు తప్పకుండా మనం వేసవిలో ఏదో ఒక సందడి అనేది ఉండాలి కాబట్టి కుర్రోళ్ళందరినీ ఒకసారి చేర్చి ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటుందని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ముందు ముందు కూడా ఇంకా ఏదైనా వేసవిలో ఒక కార్యక్రమం అనేది చేయటం అనేది ఒక మంచి వాతావరణంగా భావిస్తూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ క్రీడా కమిటీకి ముఖ్యంగా రవితో పాటు నిర్మలు, కోటి, అనిరుద్ధు మరి వారికి సహకరించిన మిగతా మిత్రుల మండలి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు వాలీబాల్ టోర్నమెంటు ఆర్గనైజ్ చేసిన పాలపర్తి రవి కుమారు వాళ్ళ మిత్రులు, ఆర్గనైజేషన్స్ అందరికీ, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సాయి గారికి, ఆంజనేయులు గారికి, కాజావలి గారికి, అదేవిధంగా సునీల్ గారికి, ధనుష్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ వాలీబాల్ టోర్నమెంటు, ఈ వాలీబాల్ గేము చాలా ఉత్సాహంగా బాగా ఆడారు. మనం మేము కూడా ఒక ఫార్టీ మినిట్స్ చూసాము. చాలా ఉత్సాహంగా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో బాగా ఆడారు. అంటే ఈ మధ్య కాలంలో ఈ స్పోర్ట్స్ కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి. అందుకని ఇలాంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేయటం ప్రతి ఒక్కరికి మనము ఒక ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలనేది నా హృదయ నా మనవి. ఈరోజు ఇంత మంచి కార్యక్రమము ఇంత మంచి వాతావరణంలో నిర్వహించిన ఆర్గనైజేషన్ వాళ్ళకి, అదేవిధంగా బాగా ఆడిన, ఎందుకంటే ప్లేయర్స్ కూడా బ్రహ్మాండంగా ఆడారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసిన ఈ గ్రామస్తులు రవి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళకి కూడా హృదయ, ఎందుకంటే ఇలాంటి గేమ్స్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలనేది ఎంకరేజ్ చేయాలి. దాన్ని ఎంకరేజ్ చేసిన వీళ్ళందరికీ, ప్రైజ్ మనీ ఇచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా గెలిచిన ఓడిన ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన కళా క్రీడాకారులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి స్పోర్టివ్ స్పిరిట్స్తో రీజనబుల్ హై స్టాండర్డ్తో గేమ్ ఆడారు. సో వన్స్ అగైన్ ఇంత మంచి టోర్నమెంట్ కండక్ట్ కండక్ట్ చేసినందుకు ఆర్గనైజర్స్కి నా కంగ్రాచులేషన్స్. Thank you.
తదుపరి second prize New Ambedkar Generation Maddiralapadu team captain గారు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సెకండ్ శ్రీ మురళి మురళీకృష్ణ గారు మరియు మొమెంటేన్ అందించింది ఉమ్మనేని వరమ్మ మరియు అంజయ్య గారు. వీరికి మన ఎమ్మెల్యే గారు బహుమతిని అందజేస్తారు. ఈనాటి జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న పెదగంజం టీంని ముందుగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కెప్టెన్ గారిని కోరుకుంటున్నాం. ఈ ప్రైజ్ని అందించింది శ్రీ గుమ్మడి సాయిబాబా గారు మరియు మొమెంటేన్ అందించింది ఉమ్మనేని వరమ్మ మరియు అంజయ్య కావాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండవ షీల్డ్ బహుమతి ఇచ్చింది శ్రీ ఆంజనేయులు గారు. సెకండ్ ప్రైజ్ గెలుచుకున్న వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈనాటి ఈ బహుమతుల ప్రదాతలకు గౌరవ.